31న రాత్రి 12 గంటల దాకా వైన్ షాపులు కుల్లా. నూతన సంవత్సరం నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు. బార్ అండ్ రెస్టారెంట్లు, ఈవెంట్ల పర్మిషన్లు రాత్రి 1 గంట వరకు పొడిగింపు. రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తూ ఉత్తర్వులు. నూతన సంవత్సరం సందర్భంగా ఈ నెల 31న రాష్ట్రంలో మద్యం విక్రయ వేళను పొడిగించారు. 31న అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం విక్రయాలు జరుపుకునేందుకు అనుమతినిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని అన్ని బార్ అండ్ రెస్టారెంట్లు, ఈవెంట్లు, టూరిజం డెవలప్మెంట్స్ కార్పొరేషన్ హోటళ్లలో అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం అమ్మవచ్చు. అదేవిధంగా అన్ని వైన్ షాపులను ఆ రోజు రాత్రి 12 గంటల వరకు తెరిచి ఉంచవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక ఈ వేడుకల్లో డ్రగ్స్ వినియోగించకుండా, ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చే మద్యం అమ్మకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని జరిగే ఈవెంట్లు, పార్టీలపై నిఘా ఉంచాలని స్పష్టం చేసింది. ఈ మేరకు ఇటీవల జిల్లాల అధికారులతో జరిగిన సమావేశంలో excise enforcement director Kamal Haasan Reddy ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ సిబ్బందికి సూచించారు.